SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే.
రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని శ్రీకాకుళం జిల్లా పలాస సీఐ సూర్యనారాయణ పిలుపునిచ్చారు. రోడ్డు ప్రమాదం వల్ల ప్రజలు ఎక్కువగా మృత్యువాత పడుతున్నారని ఆయన అన్నారు. పలాస ఇందిరా చౌక్ నుండి కాశీబుగ్గ మూడు రోడ్ల జంక్షన్ వరకు హెల్మెట్ అవగాహన ర్యాలీ నిర్వహించారు.
హెల్మెట్ ఆ, ధరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీ పెట్టాం. ఈ ర్యాలీలో ఆ, ఒక మెసేజ్ పబ్లిక్ ఇవ్వాలని, హెల్మెట్ ఆ, ఎంత ఉపయోగం అంటే, అది హెల్మెట్ లేకపోతే ఆ, కొన్ని లక్షల కుటుంబాలు ఇప్పటికే ప్రాణాలు కోల్పోయాయి ఈ హెల్మెట్ లేకపోవడం వలన. కాబట్టి హెల్మెట్ ఆ, పెట్టుకొని డ్రైవ్ చేయమని ఆ, నా యొక్క మనవి. అదే మాదిరిగా తాగి డ్రైవింగ్ చేయడం ఒకటి కూడా ఒకటి ఉంది. ఈ, ఆ, ఆ, తాగి ఆ, డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్ అయితే మొత్తం ఆ కుటుంబం మొత్తం రో- రోడ్డు మీద పడిపోతుంది. ఆ కుటుంబం వాళ్ళ కష్టాలు వర్ణాతీతంగా ఉన్నాయి. కాబట్టి నేను నేను ప్రజలకు చె- చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో తాగి డ్రైవింగ్ చేయొద్దు, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయొద్దు. దయచేసి మా యొక్క మనవి. Thank you.